పేరు డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. భారతదేశం అభివృద్ధి చెందుతున్న ఆరోగ్య సౌకర్యాల విషయంలో పేదలకు, మధ్యతరగతి వారికి ప్రభుత్వ వైద్యం అందడం లేదు. ప్రైవేటు ఆసుపత్రుల దోపిడీ వలన, ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వైద్యం అందక వైద్య ఖర్చుల వలన దేశం ప్రతి సంవత్సరము 6 కోట్ల మంది పేదరికంలోకి జారిపోతున్నారు. ఇది పెద్ద సంఖ్య. గ్రామీణుల ఆదాయంలో దాదాపు 40 నుంచి 50% వరకు వైద్య ఖర్చులకే ఆవిరైపోతుంది. కార్పొరేటు హాస్పిటల్కు వెళ్తే ఆ సంసారం అప్పుల పాలైనట్లే. ఆ దుస్థితిలో ఉంది దేశము, రాష్ట్రం కూడా. 35% గ్రామీణులకు ఇప్పటికీ ఆధునిక ఆరోగ్యం అందడం లేదు. మరోవైపు సంపన్నులు అధిక సదుపాయాలు పొందగలుగుతున్నారు. గత 20 ఏళ్లలో వైద్య ఆరోగ్య కేంద్రాల సంఖ్య కేవలం 8% పెరిగింది. మరి జనాభా ఎంత పెరిగింది? ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో స్పెషలిస్ట్ డాక్టర్ల కొరత 80% ఉంది. ఆ 20% కూడా సరిగా రారు. వారిపై పర్యవేక్షణ ఉండదు. డాక్టర్లే కాకుండా సౌకర్యాలు కూడా చాలా వరకు ఉండవు. తగినన్ని మందులు ఉండవు. ల్యాబ్స్లో పరికరాలు ఎప్పుడు చెడిపోయే ఉంటాయి. బ్యాండేజ్ దూది కూడా కొనుక్కొని రమ్మంటుంటారు. డాక్టర్ల నుంచి వార్డు బాయ్ దగ్గర వరకు అవినీతి. పేషెంట్లను సరిగా పట్టించుకోరు. ఈ దుర్లక్షణాలు సబ్ సెంటర్ల నుంచి జిల్లా కేంద్రము, జిల్లా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా ఉంది. యుఎస్ఏ, జర్మనీ, ఫ్రాన్స్ వంటి దేశాలు తమ జీడిపిలో ఆరోగ్యానికి 10% పైగా వెచ్చిస్తుంటే మనం కేవలము 1.84 అంటే 1.84% కేటాయిస్తున్నాం. ప్రజా వైద్యాన్ని కనీసం 8% కేటాయించమని ఎన్ని కమిటీలు రికమెండ్ చేసినా కూడా ప్రయోజనం ఉండట్లేదు. ఓట్ల కోసం ఉచిత తాయిలాలకు లక్షల కోట్లు సంక్షేమం పేరుతో ఇస్తూ ఉన్నారు. కానీ విద్యా వైద్యానికి కేటాయింపులు పెరగట్లేదు. ఇతర దేశాల ప్రజలు ఆరోగ్యం పైన ఎంత శాతం ఖర్చు పెడుతున్నారో ఉదాహరణకు కొన్ని దేశాలను గమనిద్దాం. స్వీడన్ ప్రభుత్వ వ్యయము ఒక పేషెంట్ మీద 85.1 అయితే ప్రజలు భరించేది 13.8%. అదే జపాన్లో 84.1% ప్రభుత్వంకి పెడితే 12.7% ప్రజలు భరిస్తారు. అలాగే చైనాలో 56.4% ప్రభుత్వ వ్యయం అయితే 35.8% పేషెంట్ భరిస్తాడు. బ్రెజిల్లో 41.7% ప్రభుత్వం భరిస్తే 27.5% పేషెంట్ భరిస్తాడు. భారత్లో ప్రభుత్వ వ్యయం 27%, ప్రజలు భరించేది 63%. అందుకే బరువుగా అనిపిస్తుంది. ఆధునికత పేరిట గతి తప్పుతున్న జీవనశైలికి తోడు వాతావరణ మార్పులు, ప్రతి వస్తువులో కల్తీలు, జలకాలుష్యం, వాయు కాలుష్యం వలన వ్యాధుల తాకిడి రాను రాను పెరుగుతూనే ఉంది. సర్కారు ఆసుపత్రులు ఏమీ ఉండవని ప్రజలు తేల్చేసినారు. కాస్త వెసులుబాటు ఉన్నవారు ప్రభుత్వ హాస్పిటల్ వైపు వెళ్ళడం లేదు. ఇక ప్రైవేట్ డాక్టర్ల ఆసుపత్రులు ఇష్టారాజ్యంగా దోచేస్తున్నారు. డాక్టర్ల కన్సల్టేషన్ ఫీజు 300 నుంచి 1000 రూపాయలు. ఇక సిటీలో హైదరాబాద్ లాంటి నగరాల్లో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. జ్వరం అని చెప్పిన టెస్టులు, ఎక్స్రేలని కనీసం 2000 నుంచి 3000 వరకు బిల్లులు చేస్తూనే ఉంటారు. పెద్ద పెద్ద కంపెనీలు జనరిక్ మందులను ఉత్పత్తి చేసి చాలా ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. చాలా చీపుగా దొరికేటటువంటి ప్రధానమంత్రి జన ఔషధి మందులను వాడొద్దని డాక్టర్లే చెప్తున్నారు. ప్రైవేటు కంపెనీలవే రాసిస్తుంటారు. విద్య వైద్య ఖర్చులు మధ్యతరగతి పేదలను నడ్డి విరుస్తున్నాయి. మన రాష్ట్ర విషయానికి వస్తే డాక్టర్ పేషెంట్ రేషియో దేశ స్థాయిలో 1.834 అంటే 1.834 అయితే, కానీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం మన రాష్ట్రంలో 1000 మందికి ఒక డాక్టరే ఉన్నారు. ప్రభుత్వ రంగంలో 18,000 మంది డాక్టర్లు, అంటే వీళ్ళలో పీజీలు, ఎంబీబీఎస్లు, స్పెషలిస్టులు అందరినీ కలుపుకొని ప్రైవేట్ రంగంలో 35,000 మంది పైగా ఉన్నారు. మొత్తం మీద 50 నుంచి 55 వేలకు డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. అలాగే నర్సులలో ప్రభుత్వంలో 30,000 మంది పనిచేస్తున్నారు. ప్రైవేటుగా 40 నుంచి 45 వేల మంది, మొత్తం 70-75 వేల మంది నర్సులు కూడా అందుబాటులో ఉన్నారు. అలాగే రాష్ట్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు 1200 ఉన్నాయి. ఒక్కో ప్రాథమిక కేంద్రం ద్వారా 30,000 నుంచి 50,000 మందికి సేవలు అందించాలి. 7,500 గ్రామ ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. వీటిలో ఏఎన్ఎంలు పనిచేస్తారు, అందుబాటులో ఉండరు. ఇప్పుడు 250 కమ్యూనిటీ ఆరోగ్య కేంద్రాలు ఉన్నాయి. వాటిని కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అంటారు. ఇవి చిన్న ఆసుపత్రులాగా పనిచేస్తాయి. ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా ఆసుపత్రి ఉంటుంది. విజయవాడ, గుంటూరు, వైజాగ్, కర్నూలు, తిరుపతిలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు ఉన్నాయి. వాటిలో కూడా సరిగా సౌకర్యాలు ఉండవు. వాటి మీద కూడా పర్యవేక్షణ ఉండదు. ప్రభుత్వ వైద్య కళాశాలలు 13 ఉన్నాయి, ప్రైవేటు 17 ఉన్నాయి. ఇన్ని ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో వైద్యుల కొరత తీవ్రంగా ఉంది. అందరూ టౌన్లలో ఉండాలంటారు డాక్టర్లు. ఆసుపత్రుల పరికరాలు కొరత, బెడ్ల కొరత, శుభ్రత కొరత, సిబ్బంది కొరత, వారి ప్రవర్తన బాగుండకపోవడము, ఇవన్నీ పేషెంట్ రాకుండా చేస్తున్నాయి. నర్సింగ్ సిబ్బంది కొరత కూడా బాగా ఉంది. ఇక దేశ స్థాయిలో కూడా ఏమంతా బాగోలేదు. 195 దేశాల్లో భారత్ స్థానము 66. దేశంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ 386 ఉన్నాయి, ప్రైవేట్కి 351 ఉన్నాయి. అలాగే ఎంబీబీఎస్ సీట్లు 1,18,190 ఉన్నాయి, పీజీ సీట్లు 74,306 ఉన్నాయి. ఒక మంచి పేరు మాత్రం మన డాక్టర్లకు ఉంది. ప్రపంచంలో అమెరికా తర్వాత భారతీయ డాక్టర్లే ఉద్దండులనేట. కానీ చదివిన ఎంబీబీఎస్ విద్యార్థి ప్రజల డబ్బుతో చదివి ప్రభుత్వ ఉద్యోగం చేయకుండా విదేశాలకు వెళ్ళడం లేదా లక్షల జీతానికి కార్పొరేట్లో చేరడం జరుగుతుంది. ప్రభుత్వ సొమ్ముతో చదివిన వారు ఇన్నేళ్లు ప్రభుత్వ హాస్పిటల్లో చేయాలని నిబంధన ఒకటి పెట్టాలి కదా. అప్పుడే కొంతవరకు గ్రామీణులకు వైద్య సేవలు అందుతాయి. ప్రస్తుత అవసరానికి ఇంకా 20-30% డాక్టర్లు, ఇతర సిబ్బంది, అలాగే సౌకర్యాల విషయంలో కావాలి. ఉద్యోగ విరమణ చేసిన డాక్టర్ల సేవలు ఏమైనా ఉపయోగపడతాయేమో గమనించాలి. అలాగే ఎంబీబీఎస్ డాక్టర్లు గ్రామాలకు పోవడానికి ఆసక్తి చూపడం లేదు కనుక డిగ్రీ స్థాయిలో మెడికల్ సైన్స్ డిప్లొమా లాగా, అంటే అదొక డిప్లొమా, ఒక ఆర్ఎంపీ లాగా అనుకోండి, లైసెన్స్డ్ డాక్టర్ను తయారు చేసుకుంటే ఈ కొరత కొంతమేరకు తీరుతుందేమో పెద్దలు ఆలోచించాలి. మొత్తం మీద దేశ స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ అవసరం ఉన్న పేద మధ్యతరగతి వారికి అందక అప్పులు పాలవుతున్నారు. ఈ రోజుకు 63% పేషెంటే ఖర్చు పెట్టుకోవాల్సిన దుస్థితి.